హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. మరొక దినంలోనికి మీ అందరికీ welcome. దేవాది దేవుని ముఖదర్శనము చేసుకున్నట్టుకు మనమందరం కూడా ఆయన పాదాల యొద్ద మోకరిల్లుదాం. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనా ధూపము వేద్దాం. స్తుతి యాగము చేయువాడు దేవునిని ఘనపరచువాడు. అటు స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నారు. స్తుతి సింహాసన ఆసీనుడు ప్రభువారు పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యము కొనియాడబడుచు దూత గణాంగముల చేత, నాలుగు జీవుల గానముల చేతను, 24 పెద్దల చేతను, పరలోక సైన్య సమూహముతో కొనియాడబడుచున్న దేవుడు. ఆయన నీ హృదయమును సింహాసనముగా చేసుకుని ఆసీనుడై ఉండగా ఆయనకు స్తుతి సింహాసనము వేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, నీ వంటి వారెవరయ్యా? నీ వంటి వారు లేరు ప్రభువ. సర్వలోకమును సృష్టించిన వాడవు తండ్రి. నక్షత్రములను వాటి సమూహమంతటిని పేర్లు పెట్టి పిలుచువాడవు. ఇదిగో మమ్మల్ని పేర్లు పెట్టి పిలుస్తున్న దేవుడు, మా యొక్క అవసరతలన్నీ ఎరిగిన దేవుడవు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ మా పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచరు రచించిన వాడవు తండ్రి. మీరు నా యొక్క జీవితంలో ఒక దినమైనను గడవక మునిపే, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ జీవగ్రంథములో లిఖితములై ఉన్నవి ప్రభువా. నీ సహాయం నాకు కావాలి ప్రభువా. మీ తోడు నాకు కావాలి ప్రభువా. మీ కృపకు ఎల్లప్పుడూ నేను పాత్రురాలిగా ఉండాలి తండ్రి. మీ కృప లేనిదే నేను జీవించలేను తండ్రి. మీ తోడు లేనిదే నేను ఎక్కడికి వెళ్ళలేను ప్రభువా. ఈ లోకంలో నన్ను ఎవరు దగ్గరికి చేర్చుకున్నా చేర్చుకోకపోయినా, ఎవరు నన్ను నిందించినా బాధ పెట్టినా, ఎవరు నన్ను దూషించినా నిందల పాలు చేసినా నాకు ఈ లోకంలో ఎవ్వరు వద్దు ప్రభువా. నీవుంటే నాకు చాలు తండ్రి. నీ తోడుంటే నాకు చాలు ప్రభువా. ఆకాశమందు నీవు ఉండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు తండ్రి అంటూ ప్రభువా నీ మీద ఆధారపడిన ప్రతి ఒక్కరిని దృష్టించుచున్న దేవుడవు ప్రభువా. ఎవరు దీన మనస్సు కలిగి నీ సన్నిధిని వణుకుచుందరో వాణ్ణే నేను దృష్టించుచున్నానని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. నీ కను దృష్టి నా మీద ఉండును కాక ప్రభువా. ఇవే ఎక్కువనే ప్రభువా, నా యొక్క బలహీనతలన్నీ నీ పాదాల దగ్గర పెడుతున్నానయ్యా.
నీవు లేకుంటే వాటిని జయించలేను ప్రభువా. నీ తోడు నాకు కావాలయ్యా ప్రభువా. నువ్వు లేకుంటే ఇదిగో ఉదయం వెళ్ళి సాయంత్రం నేను ఇంటికి తిరిగి క్షేమంగా రాలేనయ్యా. నీవు లేకుంటే ఈ అప్పులన్నింటినీ నేను తీర్చలేనయ్యా. నీవు లేకుంటే ప్రభువా నాకు తోడు ఎవరున్నారయ్యా? నాకు జ్ఞానము బోధించువారు ఎవరు ప్రభువా? నేను తప్పటడుగు వేస్తున్న ప్రతిసారి ఇది తప్పని నాకు తెలియజేస్తున్నాను, సరైన మార్గంలో నడిపించుచున్నవాడు. తల్లిదండ్రిని మించి ప్రేమించు దేవుడవు ప్రభువా. తల్లి మరిచిన మరువని ప్రేమ అన్నావు ప్రభువా. అరచేతిలో చిక్కుకున్న దేవుడవు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడవై ఉండి నా చిన్ని గుండెలో వాసము చేయడానికి ఇష్టపడిన దేవుడవు తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ప్రయాణం వారందరినీ తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. మోయబడిన గర్భంతో ఉన్న వారి కన్నీటిని తుడిచి వారి కన్నీటిని నాట్యముగా మార్చండి. నీ ఎదుట సాక్షిగా వారికి స్తుతి వస్త్రము ధరింపజేయండి తండ్రి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును కాక, తీర్చగల సామర్థ్యమును వారే అప్పిచ్చి వారిగా పైవారిగా ఉందురు కాక. ప్రభువా, నీ యందు నిండు కృతజ్ఞత హృదయం గల వారే ఎల్లప్పుడూ తమ పరిశుద్ధతను కాపాడుకుంటూ బయటికి వెళ్ళి క్షేమముగా మరలా అదే విధంగా తిరిగి వచ్చుదురు కాక. ప్రభువా, కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను ప్రకటిస్తున్నాము. సహాయం చేసి వారి సంఖ్యలను విడిపించి న్యాయాధిపతివి మీరే తీర్పు తీర్చండి ప్రభువా తండ్రి. అసమాధానముగా ఎప్పుడు గొడవలతో చికాకులతో ఏ కుటుంబం అయితే సమాధానం లేక ఉన్నదో అటువంటి వారి కుటుంబాలకు విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభా. మీ శాంతి సమాధానాలు, ప్రేమించే గుణము, క్షమించే గుణము మీ యొక్క సారూప్యతలోనికి ఆ కుటుంబం మార్చబడును కాక. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకొని ఇసుక నేలల నుంచి దూరంగా, జిగటగల నేలల నుంచి దూరంగా పారిపోయి వచ్చి సమతల గల భూమిపైన క్రీస్తును బండ మీద నెమ్మదిగా జీవించుదురు కాక. ప్రతి బిడ్డను ప్రభ జ్ఞాపకం చేసుకుంటున్న ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను, కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభ పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. సహాయం చేసి విడుదలను దయచేయండి, సాక్షులుగా నిలవబెట్టండి. వారి యథార్థ ప్రవర్తన మీ యందు చెదరిపోకుండా ఉన్నట్లుగా అవిశ్వాసంలో నుంచి విశ్వాసంలోనికి నడిపించండి తండ్రి. వారి యొక్క నిర్దోషమైన చేతులు ఎత్తి నిన్ను ఆరాధించు భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి పరిశుద్ధుడా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్కల నీడలో కాచి కాపాడి నెమ్మదిని, కాపుదలను, మీ యొక్క శాంతిని, సమాధానమును వారిని వెంటాడుతూ క్షేమముగా మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a nice day.